అసోసియేషన్ ఆఫ్ అలియాన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ కాకినాడ ఆధ్వర్యంలో కాజులూరు మండలం బందనపూడి మరియు మొగలిపాలెం గ్రామంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గొల్లపాలెం లీలా కళ్యాణి సాధనా క్లబ్ అధ్యక్షులు సలాది పుష్పవతి చేతుల మీదుగా పేద విద్యార్థిని విద్యార్థులకు 5,000 రూపాయలు విలువ చేసే పుస్తకాలు, పెన్నులు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టాభిరామయ్య, గొల్ల శ్రీనివాసరావు, నున్న వెంకన్న, తలాటం బాబులు, ఎన్ఎంసీ చైర్మన్ కన్యాకుమారి తదితరులు పాల్గొన్నారు.
కుదరాలి కదండి, అలాగ వెళ్ళాలన్నా సావకాశం ఉండాలి కదా. ఆవిడ వెళ్తానంటున్నాడు. విజయవాడ నాయకులు అందరి దగ్గర కలిసి చేతులు పెద్ద ఆవిడ అందరి దగ్గర అది అసలు అది అన్యాయం అండి. అది చిన్న చిన్న పిల్లల్ని రోడ్డు మీద పంపడం అన్యాయం కదండి అది. అంటే ఫస్ట్ క్లాస్ పిల్లలు, రెండో క్లాస్ పిల్లలు అక్కడ పంపడం.
లేదండి, మొత్తం ఇప్పుడు ఈ సిస్టమ్ మార్చాలండి. అమ్మఒళ్ళు మామూలుగా ఈ స్కూల్లో చదివిన వాళ్ళకి లేవని కొట్టాలండి. అది ఏదో తీసుకొస్తారండి స్కీమ్, తీసుకురాకుండా ఉండదు కానీ మొత్తం మీద వస్తుందండి.